గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటుంది. కాబట్టి ఒకవేళ నక్షత్రాలు తెలియనటువంటి శ్రోతలు వారి అక్షరాలపైన కూడా మనం రాశి తెలుసుకోవచ్చు. చూచే చోళ లీలు లేలో ఆ ఈ అక్షరాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళు మేషరాశిని చూసుకోవాలి. మరి మేషరాశి విశ్వావసునామ సంవత్సరంలో గమనించినప్పుడు వీరికి ఆదాయము 2 ఉంటే వ్యయము 14 ఉంది. రాజపూజ్యం 5 ఉంటే అగౌరవం 7 ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఆదాయ విషయంలో కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. శుభకార్యాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు చేయరు కాబట్టి ఆదాయం గురించి భయపడకూడదు. తర్వాత సంఘంలో 5గురు మీరు మీ ద్వారా అంటే మిమ్మల్ని మెచ్చుకుంటే 7గురు విమర్శిస్తూ ఉంటారు కాబట్టి మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మేషరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉండాలి. తర్వాత గురువు స్థానాన్ని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక రాశిలో గురువు, శని, రాహు, కేతువులు వీటి ఆధారంగానే మనకి సంవత్సరం యొక్క ఫలితం అనేది కనబడుతూ ఉంది. గురు స్థానము మే 13 దాకా 2వ స్థానంలో ఉంది. తర్వాత 14 మే నుండి మళ్ళా 3వ స్థానానికి వెళ్తూ ఉంది. తర్వాత 19 అక్టోబర్ నుండి డిసెంబర్ 4 వరకు 4వ స్థానానికి వెళ్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కొంత గురుస్థానాన్ని గమనించినప్పుడు మే 13 దాకా దాదాపు అన్ని పనులలో విజయాలను పొందుతూ ఉంటారు. ఎక్కడ కూడా కొత్త వ్యాపారం ప్రారంభించినా లేదా విద్యార్థులకు విదేశీ అవకాశాలు కానివ్వండి, విద్యా అవకాశాలు కానివ్వండి మెండుగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే గురుబలం తగ్గిపోతూ ఉందో అప్పుడు కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. మే 13 ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి అప్పుడు చాలా బాగానే ఉంటుంది. కానీ తదనంతరం మేషరాశి వారికి కొంత గురుబలం తగ్గుతుంది కాబట్టి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఒడిదొడుకులు కనబడుతూ ఉన్నాయి. మరి శనిని గమనించినప్పుడు 30 మార్చి నుంచి ఏప్రిల్ 17 వరకు, తర్వాత అక్టోబర్ 11 నుండి జనవరి 10 వరకు 11వ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి 11వ స్థానం చాలా అనుకూలంగా ఉంటుంది. మరి శని బాగా ఉన్నప్పుడు ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి, శత్రువులను జయించే అవకాశాలు కానివ్వండి, ఇవి ఎక్కువగా ఉంటాయి. తదనంతరం గమనించినప్పుడు మనకు ఏప్రిల్ 18 నుండి అక్టోబర్ 10వ తేదీ దాకా మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పుడే ఆ శని భగవాన్ యొక్క చూపు అనేది ఈ రాశి పైన పడుతూ ఉన్నది కాబట్టి 12వ స్థానంలోకి శని ప్రవేశిస్తున్నాడు కాబట్టి కొన్ని రకాల ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కొంత జాగ్రత్తను వహిస్తే సరిపోతూ ఉంటుంది. తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మార్చి 30 నుండి రాహుగ్రహం ఏప్రిల్ మే 16 దాకా 12వ స్థానంలో ఉన్నాడు. తర్వాత 17 మే నుండి సంవత్సరం మొత్తం కూడా 11వ స్థానంలో ఉన్నాడు కాబట్టి రాహుగ్రహం యొక్క అనుకూలత ఎక్కువగా ఉంది. అంటే ముఖ్యంగా రాహుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు నరదృష్టి దోషము నివారణ కావడము, తర్వాత విశేషంగా రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి ఆదరణ గౌరవం లభించడము జరుగుతూ ఉంటుంది. తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు కేతుగ్రహం మార్చి 30 నుండి మే 16 దాకా 6వ స్థానంలో ఉంది కేతువు. తర్వాత 5వ స్థానంలో ఉంది కాబట్టి 6వ స్థానంలో ఉన్న సమయం దాకా కేతుగ్రహం అంటే మీలో ఉన్నటువంటి జ్ఞానం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. జ్ఞానాన్ని ఇచ్చేవాడు కేతుగ్రహం కాబట్టి మీ జ్ఞానం ద్వారా ఎంత కఠినమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటికి అనుకూలంగా మీరు ముందు పోతూ ఉంటారు. ఇక మేషరాశి వారి యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఫలితాలను గమనించినప్పుడు దాదాపు మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. మే మాసం వరకు మీరు కొత్త వ్యాపారాలు కానివ్వండి, విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కానివ్వండి, వ్యాపారస్తులు కొత్త పంటలు వేయడం కానీ, కొత్త బిజినెస్లు ప్రారంభం చేయడం కానీ ఇవి బాగా ఉంటూ ఉంటాయి. అయితే ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 4 మాసాలు, తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 మాసాలు కొంత గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడంతో అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు వచ్చే అవకాశం ఉంది. మూత్ర సంబంధమైనటువంటి వ్యాధులు Mesha Rasi వారికి ఈ సంవత్సరం కొంత కనిపిస్తూ ఉన్నాయి. శస్త్రచికిత్సలే కావచ్చు, తర్వాత ముఖ్యంగా మానసిక పరమైనటువంటి ఆందోళనలు కూడా కొంత కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను చూస్తూ ఆధ్యాత్మిక పరమైనటువంటి దైవ దర్శనాలు కానివచ్చు, తీర్థయాత్రలకు వెళ్తే బాగా ఉంటుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు, రైతన్నలకు, కళాకారులకు, మహిళలకు, యువతి యువకులకు అన్నిటా 50% విజయ అవకాశాలు ఉన్నాయని మనం విశ్వావసునామ సంవత్సరంలో Mesha Rasi యొక్క ఫలితాలను గమనించినప్పుడు చెప్పవచ్చు. అయితే ఈ Mesha Rasi వారు ఇంకా అన్నిటా విజయాన్ని సాధించడానికి మీరు చక్కనైనటువంటి శివారాధన చేయాలి. తర్వాత శివునికి సంబంధించినటువంటి నవగ్రహ పాశుపతం, శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర మాలికలు ప్రతిరోజు చదువుకుంటే మీకు అన్నిటా విజయాలు, విజయ అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఓం తత్సత్.